హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనం పీలేరు సంత, అన్నమయ్య జిల్లా పీలేరు సంతలో అయితే ఉన్నాం. ఈ సంత ప్రతి ఆదివారం తెల్లారుజామున ఐదు ఆరు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇది పీలేరు సంత. అడ్రస్ పీలేరు బస్ స్టాండ్ నుంచి ఆపోజిట్గానే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ప్రతి ఆదివారం అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం ఈ సంతలో వచ్చేసి మనకి ఆరు నెలలు ఏడు నెలలు పెద్ద పొట్టేళ్ళు అనేది రేట్లు ఎలా చెప్తున్నారో, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. మన గూడూరు మార్కెట్ కంటే ఎక్కువ అయితే ఇలాంటి నెల్లూరు జుడిపై పిల్లలు, నెల్లూరు బ్రౌన్ కూడా వచ్చున్నాయి. నెల్లూరు బ్రౌన్ రేట్లు ఎలా ఉన్నాయి, నెల్లూరు జుడిపై పిల్లలు మనకి ఇక్కడ పీలేరు మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి, మన గూడూరు మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇక్కడ ఇక్కడ అయితే ఒక కట్ట అనేది ఉన్నాయి మనకి. ఈ నాకు తెలిసి ఆరు నెలలు ఏడు నెలలు కదా, సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ అనే ఏజ్ అనేది ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా దగ్గరగా ముప్పై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. దగ్గరగా ముప్పై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి అయితే చూద్దాం. ఏమో అమ్మేస్తారన్న కాయి వెనక్ వెనక్కి వెళ్ళిపో వెనక్కి వెళ్తున్నారా?
లేదు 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 యాక్చువల్
ఎన్ని ఉన్నాయి మన మన అయ్యా ఎన్ని ఉన్నాయి ఈ కట్ట?
నా యాభై ఉండే, యాభైలో ఇంకా ఇరవై ఐదు ఉన్నాయి.
యాభై ఇరవై ఐదు అమ్మేసావా?
ఇరవై ఐదు ఉన్నాయి.
ఇరవై ఇంటి దగ్గర ఉన్నాయా అమ్మేసినావా?
ఏడు ఇచ్చేస్తుంది.
ఇక్కడ అమ్మేసా. యాభై పిల్లలు వేసుకొచ్చి ఇరవై ఐదు అమ్మేవు. ఎట్టపోయాను నావి?
ఇరవై ఐదు అమ్మినా ఇరవై
నచ్చిన పిల్లలు పట్టుకున్నారా?
నచ్చింది. ఇరవై మూడు వేలు
జత ఇరవై మూడు వేలు నచ్చిన పిల్లలు పట్టుకున్నారు యాభై పిల్లలు. ఇప్పుడు ఈ ఇరవై ఇరవై ఐదు ఉన్నాయి.
ఇరవై ఐదు ఉన్నాయి.
ఏం చెప్తున్నావు జత?
ఇది ఇరవై మూడు చెప్తాను.
జత ఇరవై మూడు వేలు చెప్తున్నావు. ఇంకేదైనా బార్గింగ్ అంటే ఇంకా ఇరవై వేలు, ఇరవై పంతొమ్మిది వేలు కట్ట మీద. ఇంకా నచ్చిన పిల్లలు అంటే అది వేరే రేట్ ఉంటుంది. ఓకేనా? మొత్తం టోటల్ ఈ కట్ట అనేది మనకి యాభై పిల్లలు అయితే అన్న వాళ్ళు తీసుకొచ్చారంట. యాభై పిల్లలు సెలెక్ట్ పరంగా ఇరవై ఐదు పిల్లలు అనేది సెలెక్ట్ పరంగా ఇచ్చారంట. జోడీ మనకి ఇరవై మూడు వేలు, జోడీ ఇరవై మూడు వేలకి ఇచ్చేసామని చెప్పారు. కొంచెం పెద్ద పిల్లే ఉంటుంది. ఇంక ఈ కట్ట అనేది మనకి ఇరవై ఐదు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇరవై ఐదు పొట్టేళ్ళు వచ్చి మనకి ఇరవై మూడు వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇరవై వేలు లోపల అనేది బేరం అనేది ఉంటుంది. మ్యాక్సిమం ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల వరకు లైవ్ వెయిట్ అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ బండికి అనేది లోడ్ చేసి అక్కడ బండికి అనేది లోడ్ చేశారు. అమ్మక రిటర్న్ అనేది తీసుకెళ్తున్నట్టున్నారు. సరే, ఇలాంటి కట్టలు అనేది ఎక్కువగా వచ్చున్నాయి.
బాగున్నావా?
అన్నా బాగున్నా. అయితే ఒక కట్ట అనేది మనకి నెల్లూరు జుడిపి పిల్లలు ఆరు నెలలు ఏడు నెలలు పేరు ఆరు నెలలు ఏడు నెలలు మ్యాక్సిమం ఏడు నెలలు అనేది ఉంటుంది. ఏడు నెలలు ఎనిమిది నెలలు సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ అనేది పొట్టేలు మొత్తం అదే ఏజ్ పిల్లలు అనేది ఉన్నాయి. లైవ్ వెయిట్ అయితే మ్యాక్సిమం ముప్పై కిలోలు, ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోలు అనేది లైవ్ వెయిట్ అనేది ఉంటాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూద్దాం. మన బ్రదర్ మన ఎన్ని ఉన్నాయి కట్ట?
ఇరవై రెండు.
ఇరవై రెండు పొట్టేళ్ళ. ఏం చెప్తున్నారు బ్రదర్ జత?
ఇరవై తొమ్మిది చెప్పిన.
ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు చెప్తున్నారు. ఇవే వేసుకొచ్చారా మామూలుగా అమ్మారా?
ఇవి
ఇవేనా? ఏం అడగల.
అడిగినా ఇరవై నాలుగు వేలకి.
ఇరవై నాలుగు వేలు కట్ట అడుగుతున్నారు. ఓకేనా? ఈ కట్ట అనేది మొత్తం టోటల్ మనకి ఇరవై రెండా ఇరవై రెండు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి మనకి. జత ప్రైజ్ వచ్చి మనకి ఇరవై తొమ్మిది వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇలాంటి పిల్లలు అనేది మార్కెట్లోకి ఎక్కువగా వచ్చున్నాయి. నెల్లూరు బ్రౌన్ కూడా ఉన్నాయి, అవి కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇక్కడైతే నాకు తెలిసినంత వరకు తొమ్మిది నెలలు పది నెలలు బ్రదర్, దగ్గర దగ్గరగా సంవత్సరం పిల్లలు కూడా ఉన్నాయి మనకి. ఈ పొట్టేలు అనేది సంవత్సరం ఉంటుంది. సంవత్సరం పిల్లలు అనేది ఒక రెండేమి ఉన్నాయి, మిగతా పది నెలలు అనేది ఏజ్ ఉంటాయి. తొమ్మిది నెలలు పది నెలలు అనేది ఈ పొట్టేలు ఆ పొట్టేలు అనేది మనకి సంవత్సరం దగ్గరలో సంవత్సరం అనేది ఏజ్ ఉంటుంది. ఇవి ఎలా చెప్తున్నారో చూద్దాం, ఎన్ని ఉన్నాయి, రేట్ ఎంత చెప్తున్నారో చూద్దాం. ఏమన్నాయా అమ్మలా?
ఎంత ఎన్ని కావాలి?
లేదన్నా యూట్యూబ్లోనా రేట్లు ఎలా ఉన్నాయన్నా? ఎవరన్నా లోకలేనా?
కాదన్నా, రాజంపేట సైడ్.
రాజంపేట. ఓకే. ఎన్ని పొట్టేలు అన్నవి?
పన్నెండు
పన్నెండా? ఏం చెప్పను జత?
జత ఇరవై ఆరున్నర.
జత ఇరవై ఆరున్నర వెయ్యి చెప్పను. ఈ పొట్టేలతో కలిపే ఇది అది కూడా కలిపే అన్నీ కలిపి అదేలే.
మొత్తం అన్నీ జత
ఓకేనా. ఈ మొత్తం కట్ట అనేది మనకి పన్నెండు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఈ పన్నెండు పొట్టేళ్ళు మనకి జోడి వచ్చేసి ఎంతనా?
ఇరవై ఆరు.
ఇరవై ఆరున్నర, ఇరవై ఆరు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. దగ్గర దగ్గరగా ముప్పై కిలోలు అనేది యావరేజ్ మీద ముప్పై కిలోలు అనేది లైవ్ వెయిట్ అయితే వస్తాయి. అక్కడ కూడా ఇంకొక కట్ట అనేది ఉన్నాయి, ఆ కట్ట కూడా ఒకసారి చూద్దాం మనం. తర్వాత నెల్లూరు బ్రౌన్ పొట్టేళ్ళు ఉన్నాయి ఉదయం చూసినప్పుడు, ఇప్పుడు ఉన్నాయో లేదో తెలియదు, ఒకవేళ ఉంటే చూపిస్తా. ఏమయ్యా బాగున్నావా?
ఈ సంతకు వస్తాను వా.
నేను ఈరోజే రావడం, చాలామంది మన గూడూరే కాదు బయట సంతలు చూపి అంటే. ఏం గూడూరుకి వెళ్ళా?
గుడూరు చేయలే, ఇటుకెళ్ళి చంపుతాయి
మీ దగ్గర అనుకుంటాను ఈ రూటా?
రెండు ఒకటే, గుడూరు ఒకటి, ఇది ఒకటే.
గూడూరు రెండు ఇదే వస్తుంది. మీకు ట్రాయ్ చెడు మీదకి రావచ్చా?
రాజేట
అదేలే, రెండు అదే వస్తుంది. ఏం ఎన్ని తెచ్చినావు, ఎన్ని అమ్మినవా?
ఏ అమల ముప్పై ఆరు తెస్తే రెండు అమ్మినాయి అంతే.
ముప్పై ఆరు తెచ్చా?
అంతే.
ముప్పై ఆరు తెస్తే రెండు అమ్మిన ముప్పై నాలుగు ఉన్నాయా? ఏం ఆడ మన గూడూరులో బాగపోయా, ఏడా బాగపోయా? ఏం చెప్పండి రేటా?
ఇయ్యా ఇరవై రెండు చెప్తాను అంతే, జాచిలే.
ఇరవై రెండున్నర. ఇంకా కూడా బేరాలు పంతొమ్మిది ఇరవై వేలు లోపల అడుగుతున్నారు.
పంతొమ్మిదిన్నరకు అడుగుతాను
ఓకే ఓకే. నీ మొత్తం టోటల్ మనకి ముప్పై ఆరు పొట్టేళ్ళు అనేది తెచ్చారు.
అడుగు.
గూడూరు మార్కెట్కి కూడా వస్తుంటాడు ఆయన. రెండు పొట్టేళ్ళు మాత్రమే అమ్మాను, ముప్పై నాలుగు పిల్లలు అయితే ఉన్నాయన్నాడు. ఇవి జోడి వచ్చి మనకి ఇరవై రెండు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఇరవై ఇరవై లోపల అనేది అడుగుతున్నారు అంటున్నారు. యావరేజ్ మీద మనకి ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోలు సార్. యావరేజ్ మీద ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ సంతలో కట్టలు అనేది పోవు. ఇక్కడ ఒక జత, ఒక పిల్ల, రెండు పిల్లలు, మూడు పిల్లలు అనేది మాత్రమే కొంటారు ఇక్కడ. సరే, ఇట్లాంటి పిల్లలు అనేది చూపిస్తాను మీకు. ఉన్నాయి చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. చూద్దాం. మనకు కొన్ని పిల్లలు అనేది పెద్దగా కనిపించలేదు. ఇక్కడ నెల్లూరు బ్రౌన్ ఉన్నాయి కదా, ఇక్కడ వచ్చేసి నెల్లూరు బ్రౌన్ అనేది ఉన్నాయి. సిక్స్ మంత్స్ అనేది ఉంటుంది, ఆరు నెలలు అనేది ఉంటుంది ఏజ్.
ఎండ ఎదిరిపోతుంది. ఏమయ్యా ఎండకి ఓటిని ఎండకి ఇబ్బంది పెడతా
ఏం చేద్దాము, ఎండలకు చస్తాము బేరగాళ్ళు.
మీరు కాదన్నా, మనం ఎట్టా ఎండ కదా ఓడిని కూడా అల్లాడిపిస్తారా, చెట్టు కిందకైనా బాగోలా.
ఏం చేద్దాము, అటు ఉండాది వ్యాపారము.
ఏం చెప్పను ఇవి
ఈ పదివేలు కడుతున్నారు నాలుగు.
నాలుగు పదివేలకా ఎవరైనా ఇస్తారా? మీరు చెప్తారు నేను వినాలా?
అది కాదు, అంత అద్మానంగా అడుగుతున్నారు. ఏం చేసేది రైతులు?
మీరేం చెప్పారన్నా?
ఎట్ట నాలుగు పిల్లలు నలభై వేలు ఏమంటే కూడా విధంగా అడుగుతున్నారు.
నాలుగు పిల్లలు నలభై వేలు ఇమ్మంటున్నారు, పిల్ల పదివేలు చెప్తున్నారు మీరు. అడిగే వాళ్ళు
అడిగే వాళ్ళు తక్కువ రేట్లో అడుగుతున్నారు.
అదేలే అదేలే. ఓకేనా, ఈ నాలుగు పొట్టి నెల్లూరు బ్రౌన్ అనేది నలభై వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంది. పిల్ల మనకి పదివేలు, పిల్ల పదివేలు అనేది చెప్తున్నారు. అయినా కూడా కష్టమే, అడగడం లేదంట. ఇక్కడ ఒక నాలుగు పొట్టేలు నెల్లూరు జోడిపి అనేది ఉన్నాయి. ఈ నెల్లూరు జుడిపి నాలుగు పొట్టేళ్ళు ఎంత చెప్తున్నారో చూద్దాం. ఇవి కూడా నాకు తెలిసి సిక్స్ మంత్స్ బ్రదర్, ఆరు నెలలు అనేది ఏజ్ ఉంటుంది, ఆరు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇవి జోడి ఎలా చెప్తున్నారు చూద్దాం. ఇరవై ఐదు కిలోలు మ్యాక్సిమం, ఇరవై ఐదు ముప్పై కిలోలు బ్రదర్, ముప్పై కిలోలు. ఈ రెండు పిల్లలు ముప్పై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఆ రెండు పిల్లలు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, అవి దగ్గర దగ్గరగా ముప్పై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఏం చెప్తున్నాడో ఒకసారి అన్నదైతే మాట్లాడదాం. ఏం చెప్పను నా జతవి ఏనా? ఏం చెప్పను?
ఇరవై ఇరవై రెండు వేలు.
నాలుగు పిల్లల జత, ఈ రెండు ఇరవై రెండు వేలు, అవి
ఇది ఈ రెండు ఈ ఇరవై వేలు.
అవి ఇరవై వేలు. ఓకేనా, ఇవి నాలుగు పిల్లల్లో వచ్చేసి మనకి ఈ జత ఈ జత వచ్చేసి మనకి ఇరవై రెండు వేలుగా చెప్పారు. ఈ జత వచ్చి మనకి ఇరవై వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ నెల్లూరు బ్రౌన్ అనేది ఉన్నాయి, ఇవి కూడా ఒకసారి చూద్దాం మనం. నెల్లూరు బ్రౌన్ అనేది ఉన్నాయి. ఇక్కడ నెల్లూరు జుడిపి ఒక జత అనేది ఉన్నాయి. ఈ జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఈ సిక్స్ మంత్స్ ఉంటుంది బ్రదర్, ఏజ్ సిక్స్ మంత్స్ ఉంటుంది. ముప్పై కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. ముప్పై కిలోలు అనేది ఒక్క పిల్ల ముప్పై కిలోలు అనేది, నేను చెప్పేది రెండు కాదు, ముప్పై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి.
ఎంత చెప్పి దీంట్లో అడుగుయా?
లే అభి
ఏం చెప్పినావు బాబాయ్?
ఇరవై నాలుగున్నర.
ఇరవై నాలుగున్నర. ఓకే, ఈ జోడి వచ్చి మనకి ఇరవై నాలుగున్నర వెయ్యిగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. ఇక్కడ ఇక్కడ ఒక జత అనేది మనకి Nellore brown brother, Nellore brown అనేది పొట్టేళ్ళు ఉన్నాయి, ఎర్ర పొట్టేళ్ళు. ఈ జోడి ఎలా చెప్తున్నారో చూద్దాం. ఏం బాబాయ్, ఈ ఎండకి మీరు నిలబడలేకపోతారో, ఎండకి అవి నిలబడలేకున్నాయి. ఏం చెప్పను బాబా అన్నా, ఏం చెప్పను అన్నా, ఏం చెప్పను? జత ఇరవై ఐదు వేలా? ఓకేనా, ఈ జోడి వచ్చి మనకి ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గెన్ ఉంది. ఒక్క పొట్టేలు మనకి పన్నెండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కాదు, వచ్చిన తర్వాత బార్గింగ్ ఉండదు. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు ముప్పై కిలోలు అనేది ఈజీగా లైవ్ వెయిట్, ఒక పిల్ల అనేది ముప్పై కిలోలు అనేది లైవ్ వెయిట్ ఖచ్చితంగా వస్తుంది. అది కొన్నాడా అమ్మేదో చూద్దాం. కొన్నాడు ఆయన, కొన్నాడు అన్నవి కొన్నా బాబాయ్?
కొన్నావా? కొన్నావా అంటున్నా. కొన్నాడా అమ్మే ఆయన?
అమ్ముతే అమ్మే వ్యాపారం అయ్యా.
అమ్మే వ్యాపారం. ఆయన పదహైదు పదహైదు ఏదో అంటే ఆ ఒక్క పొట్టేలు మనకి అడ్డం ఉన్నాడు ఆయన. అబ్బా ఎండ. ఓకేనా, ఒక్క పొట్టేలు మనకి పదిహేను వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. సరే, వేరే కట్టలు అయితే చూద్దాం మనం. ఇవి గుంటూరు గుంటూరు బల్ల మాచ. ఏ బ్రీడ్ అన్న ఇవి? కదిరా?
కదిరి
కదిరేనా? ఓకేనా, ఈ బ్రీడ్ అనేది కదిరి పొట్టేలు సార్. ఇవి వచ్చేసి మనకి కదిరి పొట్టేలు నాలుగు ఉన్నాయి. ఏం చెప్పున్నావు నా జత?
నలభై ఇరవై ఇరవై నాలుగు చెప్పిన.
ఇరవై నాలుగున్నర వెయ్యి చెప్తున్నావు. అంటే నాలుగు వచ్చేసి నలభై తొమ్మిది వేలు అంతే కదా. కానీ నా మనకి జత వచ్చేసి ఇరవై నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. నాలుగు పొట్టే అదేలే చెప్తున్నాం, వస్తే మళ్ళీ బార్గింగ్ వచ్చిన తర్వాత బేరం అనేది ఉంటుంది.
వ్యాపారం నలభై నాలుగు వేలకు అడిగినారు.
ఫోటో తీయాలి, బాగా తీయాలా.
నలభై నాలుగు వేలకు అడిగినారు. నా
నలభై నాలుగు వేలకు అడిగారు, ఇంకా నాలుగున్నర వెయ్యి తేడా ఉంది. తీస్తున్నా తీస్తున్నా. ఏ ఊరు బాబాయ్? ఏ ఊరు?
గాలివీడు.
గాలివీడు, చుట్టుపక్కలే. సరే సరే, ఓకేనా. ఇక్కడైతే మనకి ఇంకొక నాలుగు నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇవి కూడా మనకి ఎంత చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఇవి కూడా నాకు తెలిసి seven months six six months ఆరు నెలలు ఏడు నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా దగ్గర దగ్గర ముప్పై కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. ముప్పై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఇవి జోడి ఎలా చెప్తున్నారో చూద్దాం. మనే బాబాయ్, మనయేనా? ఏం చెప్పున్నావు బాబాయ్?
యాభై రెండు చెప్తా.
నాలుగు కలిపి యాభై రెండు వేలు చెప్తున్నాం, అంటే ఇరవై ఐదు వేలు జత. ఓకేనా, ఈ నాలుగు కలిపి మనకి యాభై వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. మనకి జోడి వచ్చి ఇరవై ఐదు వేలు, ఒక పిల్ల మనకి పన్నెండు వేల ఐదు వందల లెక్కన అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది కాదు, వచ్చిన తర్వాత పిల్లలు అవి చూసుకున్నాక నచ్చిన తర్వాత బార్గింగ్ అనేది బేరం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, ఇంక ఇలాంటి పిల్లల కట్టలు చాలా ఉన్నాయి. ఉదయం అమ్మకేమో తీసుకెళ్ళిపోయినట్టున్నారు. టైం మనకి ఇప్పుడు పదిన్నర కావస్తుంది కాబట్టి ఆయన తీసే పెదరాయుడిని పెదరాయుడిని పొద్దున్నే తీసిన. ఆయన గూడూరుకు వచ్చినా తీయాలా, తిరుపతికి వచ్చినా తీయాలా, ఎండకు మాత్రం. ఓకేనా, ఉదయం అనేది మనం మేకల వీడియో పొట్టేళ్ళు వీడియో తీసేటప్పుడు ఇలాంటి పెద్ద పొట్టేళ్ళు, నెల్లూరు బ్రౌన్ పొట్టేళ్ళు ఉన్నాయి, నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు కూడా ఇలాంటి పొట్టేళ్ళు ఉన్నాయి. కానీ అమ్మకి అన్ని బండికనే చూడండి, బండికనే లోడ్ చేసేస్తున్నారు. సరే, ఇక్కడ ఉండే ఈ ఇక్కడ ఉండేసి ఒక మూడు ఆరు పిల్లలు ఉన్నాయి. పెద్ద పొట్టేళ్ళు అనేది ఆరు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. అక్కడ కదిరి పొట్టేళ్ళు కొన్ని ఉన్నాయి. ఈ రెండు కట్టలు చూపించి ఈ వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ధరలు ఎలా చెప్తున్నారని చూపించి ఈ వీడియో అనేది ఆఫ్ చేస్తాను. అన్నా రా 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 రా, రెండు కాదన్నా మొత్తం చెప్పాలి. ఇక్కడ వచ్చేసి మనకి ఆరు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇవి Nellore brown brother, Nellore brown అనేది ఉన్నాయి. ఆ ఆరు పొట్టేళ్ళు ఏం చెప్తున్నావునా?
డెబ్బై ఐదు వేలు ఇస్తా.
వచ్చే ఇరవై ఆరు అన్న.
జత ఇరవై ఆరు వేలు చెప్తున్నారు.
జత ఇరవై ఆరు వేలు.
అన్ని కట్ట మీద అయితే మామూలుగా కట్ట కట్ట
కట్ట లెక్క పెట్టుకో.
ఆరు పొటేళ్ళు, ఆరు ఆరు
ఆరు పొట్టేలా
డెబ్బై ఐదు వేలు.
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలు. ఏం బేరం లేదు, ఎండకు మాత్రం బండి కూర్చున్నారు వాళ్ళు.
పైన పోతాయి.
వెనక్కి వెళ్ళిపోడు. అమ్మాలా సాయంత్రం సాయంత్రం దాకుండు
తినాలి, తినడానికి కావాలంటే అమ్మాల.
ఈ అడుగురా, ఈ అడుగు.
అసలు తినాలి అంటే నువ్వు మధ్యాహ్నం దాకా నిలబడాలి కదా ఎండలో.
నిలబడతాం ఒంటి గంట ఒంటి గంట దాకా.
నిలబడతావా? కుర్రోడు కదా.
పెళ్ళి అయిపోయింది ఇద్దరికి, ఇద్దరికి పెళ్ళి అయిపోయింది.
పెళ్ళి అయిపోయిందా? ఏరా తమ్ముడు పెళ్ళి ముగ్గురు బిడ్డలా? ఏరా తమ్ముడు అప్పుడే పెళ్ళి కూడా అయిపోయిందా?
ఈ
సరే సరే ఓకే ఓకేనా. ఇక్కడ వచ్చి ఆరు పొటేలు నెల్లూరు బ్రౌన్ పొటేలు అనేది ఉన్నాయి. ఇవి మనకి జోడి వచ్చి ఇరవై ఆరు వేలుగా చెప్తున్నారు. ఆరు పొటేలు అయితే డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. అక్కడ కదిరి పొటేళ్ళు అనేది ఉన్నాయి మనకి. ఇక్కడ రేట్ చెప్పడానికి ఉన్నారో లేదో. ఎవరో బ్రదరు? ఇవి కూడా మీయేనా? రా తమ్ముడు, నువ్వు రా తమ్ముడు. ఏ పెళ్ళైనడు నువ్వు రా తమ్ముడు. పెళ్ళై నీకు ముగ్గురు బిడ్డలు అంటే ఇంకా నీకు చూ ఊరికే అంటున్నా నేను నమ్మాలి.
లేదు, వాళ్ళు ఊరికి వెళ్తారు.
నీకు పెళ్ళి అయిందంటే ఎట్ట బావా? సర్లే ఇంకా ఇంకా వయసు ఉంది, ఇప్పుడే పెళ్లి చేసుకోబాకు.
పొట్టేళ్ళ మేకపోతులన్నా?
పొట్టేలు చెప్పు.
పొట్టేళ్ళు జత ఇరవై మూడు.
కదిరి పొట్టేలు కదా ఇవి?
అనంతపురం.
అనంతపుర? అనంతపూరు అవి కదిరి అనుకుంటానే.
లేదు.
అనంతపూర్ పొట్టేళ్ళా? ఎన్ని ఉన్నాయి ఇవి? ఆరు ఏడు ఎనిమిదే ఎనిమిది. ఇప్పుడు ఏం చెప్పండి తమ్ముడు?
నాలుగు ఆరు ఎనిమిది జత ఇరవై మూడుతో చెప్తానన్నా.
ఏం జత ఇరవై మూడు వేలు చెప్తున్నావు. ఏం లేదు బేరాలా?
లేవన్నా.
ఎక్కడ మన ఏ ఊరు అడ్రస్?
గాలివీడు.
గాలివీడ. అక్కడ సంత కూడా ఉంది కదా, ఎప్పుడు ఆ సంత అది?
గురువారం.
గురువారం రోజా? ఓకే, పెద్ద సంత. దీని మీద ఎక్కువ మన ఈ తెల్ల పిల్లలు వస్తాయి, ఇవి వస్తాయా?
ఎనిమిది పెద్ద ఎర్రవి ఎర్రవి ఆ రంగు పిల్లలు.
ఎర్రబొడ్డేళ్ళు వస్తాయి, ఆ ఆ రంగులు వస్తాయి ఎక్కువ. గాలివీడు అన్న యూట్యూబ్ ఛానల్ అన్న వెంకీ మనబోటి,
టీవీ ఏంటివి లెక్కల ఖాయం.
వెంకీ మనబోటి.
వెంకీ మనబోటి. Okay brother, okay.
Okay.
నువ్వు పిల్లప్పుడు మాత్రం ఖచ్చితంగా నిదానంగా చేసుకో, ఓకేనా? ఈ కట్ట వచ్చేసి ఎంత ఇవి ఎంత చెప్పావు రేటు? ఇరవై మూడు. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి జోడి వచ్చేసి ఇరవై మూడు వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ రెండు పిల్లలు ఉన్నాయి, కొన్నారు మరి అమ్మేటే చూద్దాం. అమ్మారా కొన్నారన్నా? కొన్నారా? ఎంత కొన్నారన్నా? ఇరవై రెండు వేలు. పిల్ల పదకొండు వేలు. ఓకేనా? ఈ జోడీ వచ్చేసి మనకి ఇరవై రెండు వేలు కన్నా అయితే కొన్నారు. పిల్ల అయితే మనకి దగ్గర దగ్గరగా ముప్పై కిలోలు అనేది దగ్గర దగ్గరగా లైవ్ వెయిట్ అనేది వస్తుంది. జోడీ ఇరవై రెండు వేలు అంటే రీజనబుల్ రేట్కే వచ్చాయని చెప్పాలి. ఓకేనా? ఇంకా టైం అయితే లేదు ఇక్కడ మనకి తీయడానికి కూడా. పిల్లలు చాలా వరకు బండికి అనేది లోడ్ చేస్తున్నారు, రిటర్న్ అనేది వెళ్ళిపోతున్నాయి, అమ్మలేదని రిటర్న్ అనేది తీసుకెళ్ళిపోతున్నారు. ఇవి కూడా బండికి లోడ్ చేస్తున్నారు మనకి. ఇంకా వీడియో చూపించడానికి అయితే ఇక్కడ జీవాలు పెద్ద జీవాలు లేవు. ఓకే, నెక్స్ట్ వారం మనం ఖచ్చితంగా కదిరి మార్కెటు, అంగళ్ళ సంత లేదంటే మైదుకూరు సంత అనేది నెక్స్ట్ వారం అనేది చూపిస్తాను. ఓకేనా? ఫామ్ విజిట్ చేయడానికి టైం కుదరలేదు, ఎందుకంటే మనకి ఇంటి దగ్గర మన వేరే వాళ్ళు చనిపోయారు, అందువల్ల వెళ్ళిపోవాల్సి వస్తుంది. నెక్స్ట్ వారం ట్రై చేస్తాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.